Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లోని ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే కొన్ని గ్రామర్ ఎలిమెంట్స్ను చాలా డీటెయిల్గా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: Republic Day parade will be women centric. చూడండి, రిపబ్లిక్ డే అంటే గణతంత్ర దినోత్సవం, పరేడ్ అంటే కవాతు, గణతంత్ర దినోత్సవ కవాతు will be అంటే ఉంటుంది. ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. గణతంత్ర దినోత్సవ కవాతు ఉంటుంది. విమెన్ సెంట్రిక్, చూడండి, మహిళా కేంద్రంగా ఉంటుంది. విమెన్ సెంట్రిక్ అంటే మహిళా కేంద్రం, will be ఉంటుంది. గణతంత్ర దినోత్సవ కవాతు మహిళా కేంద్రంగా ఉంటుంది. ఉమెన్ అంటే సింగులర్, విమెన్ అంటే ప్లూరల్. చూడండి, పలికేటప్పుడు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. WOMAN woman, WOMEN women. Women అని పలకాలి. విమెన్ అంటే మహిళలు, ఉమెన్ అంటే మహిళ. విమెన్ సెంట్రిక్ అంటే మహిళా కేంద్రంగా. చూడండి, వివరాల్లోకి వెళ్తే the country's cultural heritage and diversity will take centre stage at this year's Republic Day parade in New Delhi, showcasing in India as the mother of democracy. చూడండి, the country's cultural heritage and diversity. ఇక్కడ మనం ఒక ప్రత్యేకమైన దేశం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. కంట్రీస్ అంటే దేశం యొక్క, వై పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి దేశం యొక్క. అదే చూడండి, COUNTRIES, yes పక్కన అపాస్ట్రఫీ ఉంటే కంట్రీస్ అంటే దేశాల యొక్క, కంట్రీస్ దేశం యొక్క. కల్చరల్ హెరిటేజ్, చూడండి, కల్చరల్ హెరిటేజ్ అంటే సాంస్కృతిక వారసత్వం. కల్చరల్ అంటే సాంస్కృతిక, హెరిటేజ్ అంటే వారసత్వం. చూడండి, ఇక్కడ ఈ పదం పూర్తి కాలేదు కాబట్టి ఇక్కడ హైఫెన్ అంటే అడ్డగీత ఇవ్వడం జరిగింది. మిగిలిన అక్షరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనం ఎప్పుడైనా రాసేటప్పుడు ఇంకొక లైన్కి మారేటప్పుడు అక్కడ పదం పూర్తి కాకపోతే హైఫెన్ లేదా అడ్డగీత ఇచ్చి మిగిలిన అక్షరాలు కింద లైన్లో రాయాల్సి ఉంటుంది. హెరిటేజ్ అండ్ మరియు డైవర్సిటీ అంటే వైవిధ్యం. చూడండి, దేశం యొక్క సాంస్కృతిక వారసత్వం మరియు వైవిధ్యం. Will take centre stage. Will take centre stage అంటే ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది, will plus V1 కాబట్టి simple future tense. Will take centre stage అంటే ప్రధాన వేదిక, ప్రధాన వేదికగా ఉంటుంది అనే అర్థం వస్తుంది ఇక్కడ. ఏంటి ప్రధాన వేదికగా ఉంటుంది? దేశం యొక్క సాంస్కృతిక వారసత్వం మరియు వైవిధ్యం ప్రధాన వేదికగా ఉంటుంది. Will take centre stage at this year's Republic Day parade. చూడండి, ఎట్ అనేది ప్రిపోజిషన్, అంటే ఈ సంవత్సరం యొక్క గణతంత్ర దినోత్సవం గురించి చెప్తుంది. ఎట్ this years అంటే ఈ సంవత్సరం యొక్క, ఇయర్స్ చూడండి అపాస్ట్రఫీ are పక్కన ఉంది కాబట్టి సంవత్సరం యొక్క, అదే అపాస్ట్రఫీ ఎస్ పక్కన ఉంటే సంవత్సరాల యొక్క అనే అర్థం వస్తుంది. రిపబ్లిక్ డే అంటే గణతంత్ర దినోత్సవం. పరేడ్ కవాతు, ఇన్ న్యూఢిల్లీ అంటే న్యూఢిల్లీలో. చూడండి ఇక్కడ ఇన్ అనేది ప్రిపోజిషన్. చూడండి, మనం ఎప్పుడైనా ఒక దేశాల పేర్లు రాష్ట్రాల పేర్లు రాసేటప్పుడు మనం క్యాపిటల్ లెటర్స్లో రాయాల్సి ఉంటుంది. వీటినే ప్రాపర్ నౌన్స్ అని అంటారు. చూడండి, ఎన్ క్యాపిటల్లో ఉంది, అలాగే డి క్యాపిటల్ లెటర్స్లో ఉంది. Showcasing India as the mother of democracy. చూడండి, షోకేసింగ్ అనేది ప్రజెంట్ పార్టిసిపుల్ లేదా మనం V4 అని కూడా అంటుంటాం. అంటే ప్రదర్శిస్తూ, ప్రదర్శిస్తూ ఏంటి? India as the mother of democracy అంటే భారతదేశాన్ని ప్రజాస్వామ్యానికి తల్లిగా ప్రదర్శిస్తూ దేశం యొక్క సాంస్కృతిక వారసత్వం మరియు వైవిధ్యం ప్రధాన వేదికగా ఉంటుంది. చూడండి, యాజ్ అంటే వలే, షోకేసింగ్ అంటే ప్రదర్శిస్తూ, ఇండియా భారతదేశం ఎలా, as the mother of India అంటే యాజ్ అనేది ఇక్కడ వలే అనే అర్థంలో వస్తుంది. వలే అంటే ప్రిపోజిషన్. అదే కారణంగా, కొన్నిసార్లు యాజ్ అంటే కారణంగా అని కూడా వస్తుంది. అలాంటప్పుడు అది కంజంక్షన్గా వ్యవహరిస్తుంది. కానీ ఇక్కడ యాజ్ అంటే వలే అంటే ప్రిపోజిషన్గా వ్యవహరిస్తుంది. The mother of democracy అంటే భారతదేశం ప్రజాస్వామ్యానికి తల్లిగా ప్రదర్శిస్తూ ఉంది ఈ గణతంత్ర దినోత్సవ కవాతులో. The event will also be women centric. చూడండి, the event అంటే ఆ కార్యక్రమం. మనం ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ది అనే ఆర్టికల్ రావడం జరిగింది. Will also be women centric, ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. Will plus V1, be అంటే V1, అదే V2 అంటే వాస్. బి యొక్క V2 form ఏంటంటే వాస్. బి యొక్క V3 form ఏంటంటే been. Be was been will also be women centric అంటే ఈ కార్యక్రమం మహిళా కేంద్రంగా ఉంటుంది. బి అంటే ఉంటుంది. ఇంతకు ముందే చెప్పుకున్నాం విమెన్ సెంట్రిక్ అంటే మహిళా కేంద్రంగా. చూడండి, విమెన్ అని పలకాలి. ఉమెన్ అంటే మహిళ, విమెన్ అంటే మహిళలు. ఒకసారి తెలుగులో చెప్పుకుందాం చూడండి. ఈ సంవత్సరం న్యూఢిల్లీలో జరిగే గణతంత్ర దినోత్సవ కవాతులో దేశం యొక్క సాంస్కృతిక వారసత్వం మరియు వైవిధ్యం ప్రధాన వేదికగా ఉంటాయి. భారతదేశాన్ని ప్రజాస్వామ్యానికి తల్లిగా ప్రదర్శిస్తుంది. ఈ కార్యక్రమం కూడా మహిళా కేంద్రంగా జరగనుంది. చూడండి, రాఫెల్ జెట్స్ మీరు వినే ఉంటారు, రాఫెల్ యుద్ధ విమానాలు. For the first time the parade will commence with music played using Indian musical instruments by 100 women artists instead of the military band as was done earlier, Defence Secretary Giridhar Aramane said on Friday. చూడండి, ఫర్ the first time అంటే మొదటిసారిగా. ఈ ఫర్ అనేది ప్రిపోజిషన్. చూడండి, ఫస్ట్, సెకండ్, థర్డ్ అనే అలాంటి పదాల ముందు ఎప్పుడు కూడా ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరుగుతుంది. ఫర్ the first time అంటే మొదటిసారిగా. The parade will commence with music played using Indian musical instruments. చూడండి, the parade, మనం ప్రత్యేకమైనటువంటి ఒక పరేడ్ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. The parade will commence, will commence అంటే ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది, విల్ ఉంది, అలాగే కమెన్స్ అనేది V1లో ఉంది. అంటే కమెన్స్ అంటే మొదలవుతుంది, ఆ కవాతు మొదలవుతుంది. విత్ మ్యూజిక్, విత్ మ్యూజిక్ అంటే సంగీతంతో, విత్ అనేది ప్రిపోజిషన్, మ్యూజిక్ సంగీతం. ఇక్కడ మ్యూజిక్కి మరియు ప్లేడ్కి మధ్య విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ వస్తుంది, లేదా దట్ అని కూడా రాసుకోవచ్చు. Which will be played or that will be played using Indian musical instruments. చూడండి, ఏదైతే భారతీయ సంగీత వాయిద్యాలను ఉపయోగిస్తున్నారో అదే ఆ సంగీతం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ విచ్ లేదా దట్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Music which will be played, played అంటే వాయించబడుతుంది, using Indian musical instruments, using అంటే వాడుతూ, ఇంతకుముందు చెప్పుకున్నాం, ఇది ప్రజెంట్ పార్టిసిపుల్గా కూడా చెప్పుకోవచ్చు. ఇండియన్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ అంటే భారతీయ వాయిద్య పరికరాలతో. By 100 women artists, by అంటే చేత అనేది, బై అనేది ప్రిపోజిషన్. బై 100 విమెన్ ఆర్టిస్ట్ అంటే 100 మంది మహిళా కళాకారుల చేత. విమెన్ అంటే మహిళలు, ప్లూరల్లో ఉంది. ఉమెన్ అంటే సింగులర్, విమెన్ అంటే ప్లూరల్. ఆర్టిస్ట్ కళాకారులు. చూడండి, ఇక్కడ కామా ఉంది. Instead of the military band as was done earlier, ఇక్కడ కూడా కామా ఉంది. Instead of the military band అంటే ఇన్స్టెడ్ ఆఫ్ అంటే బదులుగా, ఇలాంటివి ఫ్రేజెస్ గమనించాలి. ఇన్స్టెడ్ ఆఫ్ అంటే బదులుగా. The military band అంటే మిలిటరీ బ్యాండ్కి బదులుగా. As was done earlier, earlier అంటే ఇంతకు ముందు, యాజ్ వాజ్ డన్ అంటే జరిగింది కాబట్టి, ఇంతకు ముందు సైనిక బ్యాండులు ఉపయోగించారు కాబట్టి ఇప్పుడు భారతీయ సంగీత వాయిద్యాలతో ఆ సంగీతాన్ని వినిపించడం జరుగుతుంది. యాజ్ వాజ్ డన్ ఎర్లియర్ అంటే ఇంతకు ముందు జరిగింది. మిలిటరీ బ్యాండ్స్ అంటే సైనిక బ్యాండ్లతో. Defence Secretary Giridhar Aramane said on Friday. చూడండి, డిఫెన్స్ సెక్రటరీ అంటే రక్షణ శాఖ కార్యదర్శి, సెక్రటరీ అంటే కార్యదర్శి. గిరిధర్ అర్మనే అనే వ్యక్తి సెడ్ అన్నారు, ఇది వీటిలో ఉంది. ఆన్ ఫ్రైడే శుక్రవారం నాడు, ఆన్ అనేది ప్రిపోజిషన్, ఫ్రైడే. ఈ విధంగా మనం ప్రతిరోజు ఒక్కొక్క చిన్న ఆర్టికల్ తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తే కొన్ని గ్రామర్ ఎలిమెంట్స్ నేర్చుకోవచ్చు. అలాగే మంచి ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలో కూడా తెలుసుకోవచ్చు.